Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ మార్కెట్ యార్డులో ఈ నెల 9వ తేదీన సురభి మెడికల్ కాలేజ్ ఆధ్వర్యంలో మెగా హెల్త్ క్యాంప్ నిర్వహించనున్నట్లు డాక్టర్ యుగేందర్ తెలిపారు. మంత్రి పొన్నం ప్రభాకర్ సూచన మిర్జాపూర్ ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఈ మెగా హెల్త్ క్యాంప్ 14 రకాల వైద్య నిపుణులు, 50 మంది పారామెడికల్ సిబ్బంది వస్తున్నట్లు వెల్లడించారు. తల నుంచి పాదాల వరకు ఎలాంటి సమస్యలున్నా ఈ హెల్త్ క్యాంపులో చూపించుకోవాలన్నారు. వైద్య పరీక్షల అనంతరం అవసరమైన వారికి శస్త్రచికిత్సలు కూడా ఉచితంగా చేయడం జరుగుతుందన్నారు. హుస్నాబాద్ పట్టణ పరిసర ప్రాంత ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
గవర్నమెంట్ కావాలి. ఓకే, ఇది సెటప్ ఓకే సార్. ఇక్కడ సెటప్ కంజెషన్ అయిపోతుంది.
ఊరు కాదు, ఇక్కడికి రండి.
ఇది ఫిక్స్ అయింది అనుకోండి, మనం ఏం చేస్తామంటే ఇక్కడ ఆ పోల్కు, అదే ఆ పిల్లర్కి ఈ పిల్లర్కు బ్యాంక్
ఈ పక్కన మనం అది చేసుకున్నాం అనుకో, 12.
మొత్తం 14
14
సార్, హెల్త్ అంతా ఉంది సార్. తల నుండి పాదాల వరకు అన్ని చెకప్స్, అన్ని స్పెషలిస్ట్ వస్తున్నారు సార్.
మేము చేస్తాం సార్.
మీకు డాక్టర్ దగ్గర పోతున్నాం, మీరు రెస్ట్ తీసుకొని 4 రోజులు ఏమవుతుంది డాక్టర్ సార్ చెప్తారు. ఎలక్షన్లు ఇప్పుడు వచ్చినాయి ఎక్కడ.
ప్రభాకర్ సార్ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం పిఎస్సి మిర్జాపూర్కి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు మెగా హెల్త్ క్యాంప్ కండక్ట్ చేయమని. పిఎస్సి మిర్జాపూర్కి సురభి ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెడికల్ సైన్సెస్కి టైఅప్ చేశారు సార్. అయితే మేము సురభి ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెడికల్ సైన్సెస్ వాళ్ళతో కాంటాక్ట్ అయినాము.
అండ్ అట్లీస్ట్ 14 స్పెషాలిటీస్లో డాక్టర్స్ వస్తున్నారు మన దగ్గర. ఆల్మోస్ట్ 50 మంది డాక్టర్స్ వస్తున్నారు, 50 మంది, 50 మంది పారామెడికల్ స్టాఫ్ వాళ్ళు వస్తున్నారు. మీకు తల నుండి మీ పాదాల వరకు ఏ ప్రాబ్లం ఉన్నా కూడా ఇక్కడ వస్తే మీకు అంటే డయాగ్నోస్ చేయడం జరుగుతుంది. ఏమైనా టెస్ట్ ఉంటే కూడా చేయడం జరుగుతుంది. ఎవరికైనా సర్జరీ అవసరం ఉన్నా కూడా సురభి మెడికల్ కాలేజ్కి, హాస్పిటల్కి రిఫర్ చేయడం జరుగుతుంది. ఆరోగ్యశ్రీ కింద అయ్యేటట్టుగా మీ surgery.
Mega medical camp Husnabad మండలంలో సురభి హాస్పిటల్ నుండి సిద్దిపేట వారు వారి మెడికల్ క్యాంపు నిర్వహిస్తున్నారు. ఈ మెడికల్ క్యాంపు అన్ని రకాల వ్యాధులను వారు చూసి దీర్ఘకాలిక వ్యాధులు ఏమైనా ఉన్నా కూడా వాళ్ళు పై పెద్ద హాస్పిటళ్లకు ఆల్రెడీ వాటిని రెఫర్ చేస్తూ ఈ ప్రాంతంలో ఉన్న అన్ని రుగ్మతలకు కంటిది కానీ మనము అన్ని రకాలుగా ఏ ఇబ్బంది లేకుండా ఇక్కడ నిర్వహిస్తున్నారు. కాబట్టి వారు పరీక్షలు చేస్తారు, ఉచిత మందులు కూడా ఇస్తున్నారు. వాళ్ళకి మహిళలు కూడా గైనికి సంబంధించింది కూడా ఆర్థోపెడిక్ అన్ని రకాలుగా గుండె నిపుణులు అన్ని రకాల 14 రకాలుగా నిపుణులు వస్తున్నారు. కాబట్టి అందరూ ఇక్కడ ఈ ప్రాంతంలో హుస్నాబాద్ ప్రాంతంలో ఉన్న వాళ్ళందరూ ఈ క్యాంపును మనం వినియోగించుకొని మనకుండే బీపీ, షుగర్లు, గుండె దడ లాంటి ఏమైనా రక్తపు అన్ని రకాలుగా ఉన్న వ్యాధులను చూపించుకొని మన ప్రాంతంలోనే ఎలాంటి ఇక్కడ రుసుము లేదు, అది ఫీజు లేదు. మంత్రి గారు ప్రతిష్టాత్మకంగా తీసుకొని నా ప్రాంతంలో, నా మండలంలో, నా నియోజకవర్గంలో ఎవరు కూడా అనారోగ్యంగా ఉండొద్దు, వారందరూ ఆయురారోగ్యంతో సకల సంపదలతో ఉండాలి, ఒక రకంగా ఆరోగ్యంగా ఉన్నప్పుడే అన్ని రకాలుగా వీళ్ళు సాధిస్తారని ఒక దృఢ సంకల్పం కొద్దీ ఆఫీస్ మన మెడికల్ డాక్టర్లను అందరినీ మెడికల్ కాలేజీ వాళ్ళని ఒప్పించి మెప్పించి ఇక్కడికి తీసుకొచ్చి మన ముంగిటికి మన ఇంటి వద్దకే తీసుకొచ్చి మనకు అన్ని పరీక్షలు చేపించడానికి ప్రయత్నం చేస్తున్నారు. వారితో మాట్లాడి మేడం గారు కూడా వచ్చారు, ఇక్కడ డాక్టర్ సురభి హాస్పిటల్ మేనేజ్మెంట్ వాళ్ళు కూడా వచ్చారు. కాబట్టి
పొన్నం పొన్నం అంటే హుస్నాబాద్. హుస్నాబాద్లో ఉన్న ప్రజలు, హుస్నాబాద్ నియోజకవర్గ ప్రజలంతా ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని చెప్పేసి 9వ తారీఖు నాడు హుస్నాబాద్ మండలంలో, అక్కన్నపేట మండలం, కోయడ మండలాలలో మెడికల్ క్యాంపులు ఏర్పాటు చేపిస్తున్నారు మంత్రి గారు. మంత్రి గారు ఆ రోజు వస్తున్నారు కనుక ఈ హుస్నాబాద్ మండలంలోని 17 గ్రామాలలో ఉన్న ప్రజలు మీకు ఎలాంటి ఇబ్బంది ఉన్నా లేకున్నా, కన్ను కానీ, పన్ను కానీ, నడుము కానీ, తలనొప్పి కానీ, ఎలాంటి ఇబ్బందులున్నా ఇక్కడికి సురభి హాస్పిటల్ వాళ్ళు వస్తున్నారు. అన్ని రకాల వ్యాధులకు డాక్టర్లు వస్తున్నారు. రక్త పరీక్షలు, మూత్ర పరీక్షలు కూడా చేయడం జరుగుతుంది. ఇందులో మీకేమన్నా ప్రాబ్లం ఉన్నా కూడా సురభి హాస్పిటల్కు తీసుకువెళ్ళి అక్కడ మీకు ఉచితంగా కూడా ఆపరేషన్లు కానీ వైద్యం కానీ చేయడం జరుగుతుంది. మీరు 9వ తారీఖు.
నమస్కారం. 9వ తారీఖు ఉదయం 10 గంటల నుంచి మన హుస్నాబాద్ వ్యవసాయ మార్కెట్ యార్డ్లో మెడికల్ క్యాంపు నిర్వహించడం జరుగుతుంది. మంత్రి మన పొన్నం ప్రభాకరన్న గారి ఆదేశాల మేరకు హుస్నాబాద్ మండలం, హుస్నాబాద్ పట్టణ ప్రజలు మరి మెడికల్ క్యాంపులో మరి రుగ్మతులను అన్ని రకాల డాక్టర్లు వస్తారు కాబట్టి అధిక సంఖ్యలో పాల్గొని మరి అన్ని రకాల పరీక్షలు చేసుకొని మరి దీర్ఘకాలిక వ్యాధులకు మరి వచ్చిన మెడికల్ క్యాంప్.